ముద్దునూరు ప్రజలకు అందరికీ నమస్కారం ముద్దునూరు ముద్దునూరు అంటే వైఎస్ వివేకానంద రెడ్డికి చాలా అన్యోన్యమైన సంబంధం ఎందుకంటే ముద్దునూరుకు వచ్చినన్ని సార్లు ఏ ఊరికి అనుకుంటా పులివెందులకు రావాలన్నా పోవాలన్నా ముద్దునూరు గానే వెంకటాద్రి వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ఒక ఒక నెలలో మేము లెక్క పెట్టాం ఎన్ని రోజులు నాన్ రెడ్డి గారు ఇంట్లో ఉన్నారు అని ఇరవై ఎనిమిది రోజులు వెంకటాద్రి ట్రైన్లో ఉన్నారు ఎందుకు ఎందుకంటే మీ కష్టాలు ఏమన్నా ఉంటే ఇక్కడ ప్రజలకి తీసుకెళ్లి హైదరాబాద్కి వెళ్ళడం మళ్ళీ ఎనికి రావడం ఇక్కడ ఎవరికైనా ఏమన్నా ఉంటే మళ్ళీ పోవడం ఇదే ఆయన పని మీరు ఎవరైనా అన్ని రోజులు ట్రైన్లో ఉన్నారో నెలకి నాకు తెలిసి ఎవరు ఉన్నారు సెకండ్ తులుసు అన్న ట్రైన్లో ఆయనకి ఫస్ట్ ఏసీ ఉంటుంది కానీ చాలా మటుకు సెకండ్ డేస్ తీసుకుంటాడు ఎందుకంటే ఆ ఇంకోటి సీటు సెకండ్ డేస్ అయితే రెండు వస్తాయి ఒకటి బదులు ఎవరికొకరికి ఇచ్చేదానికని సో ఎవరికన్నా టికెట్ లేకుంటే పక్కన ఉంటారు వివేకానంద రెడ్డి గారు అజాత శత్రువు అంటున్నారు రాజకీయ అజాత శత్రువు అంటే ఆయనకి ఎవరి మీద ద్వేషం ఉండదు ఎవరి మీద కోపం ఉండదు ట్రైన్లో మన రెడ్డి గారి వర్దంతి రోజు చెప్తున్నారు ఎంతమంది వెంకటాద్రి ఎక్స్ప్రెస్లో ఎంత ఉన్నారని చెప్పి ఏ పార్టీ ఏ కులము ఏ మతము అన్నది విభేదాలే లేవు ఆయనకు అందరూ ఒక్కరే మీరు ఎప్పుడైనా ఏమైనా పని కావాలి అంటే ఆయన నాకు మీ మీరు ఓటు వేశారా అని ఎప్పుడు అడగడు మీరు మా పార్టీనా అని అడగడు మీరు ఏ పార్టీ అయినా కానీ ఏ కులము ఏ మతమైనా కానీ మీకు ఏదైనా అవసరం ఉంటే చేసి పెడతారు అవునా కదా అటువంటి మనిషి ఇంత దారుణంగా హత్య చేయబడ్డారు ఎందుకు ఆయన షర్మిలమ్మ గారికి సపోర్ట్ చేద్దామని ఆయన లేకుంటే ఆయన మంచితనము మర్చిపోతారు అనుకున్నారు ఆయన శర్మలమ్మకి ఇచ్చే సపోర్టో ఉండదు అనుకున్నారు ఇది న్యాయమా ఏడు సార్లు గొడ్డలిపోటుతో తల మీద అరవై సంవత్సరాలు పై మనిషి వయసైన మనిషి మీద ఎంత కోపం ఉంటే అంత అట్లా చేస్తారు అంత క్రూరంగా చంపారు అది ఎవరా అని అర్థం కాలేదు ఆరా తీస్తే అది మన వాళ్ళే అని తెలిస్తే చాలా చాలా బాధేసింది మన వాళ్ళైతే మాత్రం తప్పైతే తప్పే కదా తప్పు చేస్తే ఎవరైనా తప్పు శిక్షించాల్సిందే కదా అని ముందుకెళ్లాల్సింది వచ్చింది ఈ పోరాటంలో ఈరోజు మీ ముందుకు వస్తున్నాను వివేకానందరెడ్డి మీకు అందరికీ అన్యో చాలా అన్యోన్యత ఉంది రాజశేఖర్ రెడ్డి గారు వివేకానందరెడ్డి గారు ఈ ప్రాంతంలో అందరికీ చాలా ముఖ్యం ఆయన చనిపోతే అది మా సొంత విషయం కాదు అది మన ప్రజల విషయం మన ప్ర మన ప్రజలకి లా అండ్ ఆర్డర్ శాంతి భద్రతలు కలిగించేలా ఉండాలి ఇట్లా వివేకానందరెడ్డి గారికి అయితే నిందితులు శిక్ష పడుకుంటే మరి మీకెట్లా ఉంటుంది మీకు ఎవరికైనా ఏమైనా అయితే ఎవరు గ్యారంటీ మీకు ఇట్లా ఆలోచించి న్యాయం కోసం పోరాడాలా అని ముందుకెళ్తున్నాం ఈ న్యాయంలో ఈ న్యాయ పోరాటంలో ఉంది ఈ న్యాయ పోరాటంలో మీరు ఎటువైపు ఆలోచించండి మీరు న్యాయం వైపా అన్యాయం వైప ధర్మం వైప అధర్మం వైపా మీరు న్యాయం వైపు ఉంటే శర్మలమ్మన్ కల్పించండి ఢిల్లీ పార్లమెంట్ ఢిల్లీ పార్లమెంట్ దాకా వైఎస్ వివేకానంద రెడ్డి హత్య గురించి తీసుకెళ్తుంది ప్రశ్నిస్తుంది మన కోసం పోరాడుతుంది వైఎస్ వివేకానంద రెడ్డికి న్యాయం జరగాలని పోరాడుతుంది మనం వైఎస్ శర్మలో మనం గెలిపించుకోవాలి మన ఓటు ఎటువైపు మన ఓటు ఎటువైపు మన ఓటు ఎటువైపు ఎవరికి